Welcome to news eighty Telugu. ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ ముగిశాయి. ఎవరు ఊహించని విధంగా రిజల్ట్ కూడా వచ్చాయి. అసలు అంత మెజారిటీ వస్తుందని కూటమి నాయకులు కూడా ఊహించి ఉండరు. అనూహ్యంగా ప్రజలంతా కూటమికే పట్టం కట్టేశారు. అంత చేసిన జగన్ కి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. మరి ప్రజలు అంత జగన్ ని ఎందుకు వ్యతిరేకించారు? అది జగన్ పై వ్యతిరేకమా లేదంటే కూటమిపై ప్రేమ అనే వివరాలు చూద్దాం.
వాస్తవానికి ప్రత్యేక రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో ఏర్పడినప్పటి నుంచి మొదటిసారి చంద్రబాబు సీఎం అయ్యారు. ఆ ఐదు సంవత్సరాలు ఏపీ ప్రజలు ఆయన పాలన చూశారు. దీంతో అప్పటికే ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్ పాదయాత్ర చేసి ప్రజలకు దగ్గరయ్యారు. ఆయన పాలన ఎలా ఉంటుందో చూడాలనుకున్నారు. దీంతో రెండు వేల పంతొమ్మిదిలో జగన్కు ఓట్లు వేశారు. ఆయన కూడా ఐదేళ్లు పాలించాడు. ఇక మిగిలింది పవన్ కళ్యాణ్. మరి ఈయన పాలన ఎలా ఉంటుందో ప్రజలు ఇప్పటివరకు చూడలేదు. ఈ తరుణంలో పవన్ టీడీపీతో జతకట్టడంతో ఈ కూటమి పాలన ఏ విధంగా ఉంటుందో ప్రజలు చూడాలనుకుంటున్నారో ఏమో, మూకుమ్మడిగా కూటమి అభ్యర్థులకే ఓట్లు వేసేశారు. దీంతో కనీ విని ఎరగని రీతిలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలకు గాను నూట అరవై నాలుగు అసెంబ్లీ స్థానాలను కూటమి తన ఖాతాలో వేసుకుంది. అలాగే ఇరవై ఒక్క పార్లమెంట్ స్థానాల్లో కూటమి విజయ బావుట ఎగరవేసింది. ఈ విధంగా ఏపీలో సరికొత్త శకానికి ప్రజలు నాంది పలికారని చెప్పవచ్చు. ఇందులో చంద్రబాబు పురంధేశ్వరి మొహం చూసి ఓట్లు వేశారా అంటే అది కానే కాదని చాలా మంది అంటున్నారట. ఈ కూటమిలో పవన్ అనే వ్యక్తి కొత్తవాడు. ఆయన పదే పదే ప్రజలకు ఏం చేస్తాను, ఏం చేయబోతున్నానని కూడా చెప్పుకుంటూ వచ్చాడు. ఈసారి కూటమితో జతకట్టాడు కాబట్టి పవన్ ఉన్న వైపే ఓట్లు వేయాలని భావించిన ప్రజలు కూటమికి భారీగా ఓట్లు వేశారు. కూటమి విజయం సాధించింది అంటే అందులో కీలకమైన పాత్ర పవన్ కళ్యాణ్ది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.